Hi guys, ఈ టెంపుల్ ఎక్కడనో చెప్పండి చూద్దాం. ఇది మన Iskcon Temple అండి, అబిడ్స్ దగ్గర ఉంది. నేను మొన్న రీసెంట్గా విజిట్ చేశానండి టెంపుల్కి. టెంపుల్కి టైమింగ్స్ చెప్తాను వినండి. మార్నింగ్ 4:30 AM to 1 PM వరకు మార్నింగ్ ఓపెన్ అండి. అండ్ ఆఫ్టర్నూన్ 4:30 PM to 8:45కి close అవుతుందండి టెంపుల్. మనం ఈ టైమింగ్స్ చూసుకొని వెళ్తే ఒక 2 అవర్స్ మనం అక్కడ స్పెండ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది టెంపుల్. నేను ఆ టైంలో బొట్టు పెట్టుకుందామంటే చాలామందే ఉన్నారండి. నాకు ఆ బొట్టు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. ఇక ఎందుకులే అని చెప్పేసి ఇక బొట్టు కొంచెం తీసుకొని బయటికి వెళ్ళేసి నేనే కొంచెం పెట్టుకొని బయటకు వచ్చేసాను అనమాట. చాలా చాలా బాగుంటుందండి టెంపుల్. చూసారు కదా, అక్కడ చాలామంది కూర్చున్నారు. వాళ్ళందరికీ కృష్ణుని గురించి చెప్తారండి. What is life, life అంటే ఏంటి, ఏం చేయాలి, మనం ఎందుకున్నాం, కృష్ణుడు అంటే ఎవరు, మనం కృష్ణుని చూసి ఏం నేర్చుకోవాలి, కృష్ణుని గురించి అన్నీ చెప్తారనమాట. ఈ టెంపుల్లో భగవద్గీత గురించి కూడా చెప్తారనమాట. తీసుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉంది, దానివల్ల మనం ఏం నేర్చుకుంటాం ఆ గీత వల్ల అని కూడా వాళ్ళు మనకు చెప్తారనమాట. వాళ్ళు మెయిన్గా మన మెడిటేషన్ చేయమని చెప్తూ ఉంటారు. అన్నీ యూస్ఫుల్గా ఉంటాయండి. మనం అక్కడికి వెళ్ళింది ఇది అని ఒక్కటి కూడా వేస్ట్గా మనకి ఏం అనిపించదన్నమాట. చాలా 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 బాగుంటుందన్నమాట. ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళండి, విజిట్ చేయండి. మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, పీస్ఫుల్గా ఉంటారనమాట ఇంటికి వచ్చాక. నేనైతే ఇక్కడ చాలాసేపు స్టక్ అయిపోయానండి. అయ్యగారు నన్ను వెళ్ళమ్మా అని చెప్తున్నా, నేను అలాగే ఉండిపోయాను. చాలా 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 బాగా అనిపించింది అనమాట. మీరు చూడండి, అలా అలంకరించడం అసలుకి ఎంత గ్రేట్ అండి. అసలుకి ఎంత బాగా మెయింటైన్ చేస్తే అంత నీట్గా, అంత ప్రాపర్గా, అంత బాగా ఉంటుంది చెప్పండి. సేమ్ ఇలాగే ఉంటుందండి, ఏం చేంజెస్ ఉండవు. దేవుడు మాత్రం ఇలాగే ఉంటారు. మీరు వెళ్ళండి. ఇంకా నైట్ ఇంకా బాగుంటుందండి వ్యూ మాత్రం. ఆ భజన మాత్రం సూపర్ ఉంటుంది. నేను అప్పుడు ఒకసారి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నైట్ వెళ్ళాను అనమాట. బట్ మార్నింగ్ నాకు నైట్ అనిపించినంత అనిపించలేదు. అప్పుడే వర్షం స్టార్ట్ అయిందనమాట. చినుకులు పడుతూనే ఉన్నాయి చూడండి. చాలామంది ఇక లోపలికి వచ్చేసారనమాట. అక్కడ వెజ్ ఐటమ్స్ ఉంటాయండి, దేవునికి సంబంధించింది. బ్రెడ్ కూడా అక్కడ అమ్ముతారనమాట. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ స్వీట్స్ కూడా ఇస్కాన్ గురించి ఆ టెంపుల్ సంబంధించినవే ఉంటాయన్నమాట. అక్కడ నాకు మీకు చూపించాను కదండి, నేను కూడా చేశాను అని. ఇదన్నమాట మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ నేను. ఇక్కడ 108 ఉంటుందండి స్టెప్స్. అక్కడ నెంబర్స్ వేశారు కదా, మీరు చూసుంటారు.
అక్కడ నేను వెళ్ళాను. నాకు ఆ మాల ఇచ్చారు. నాకు ఒక మంత్రం చూపించారనమాట చదవమని. మీకు నేను చూపిస్తాను లాస్ట్కి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఈ మంత్రాన్ని 108 టైమ్స్ చదవమని చెప్పారండి. నేను ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశాను చూడండి. ఇలాగే వెళ్ళానన్నమాట. నాకు ఎంతో టైం పట్టలేదండి, ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది అంతే. కానీ చదివిన తర్వాతనండి I felt very happy అండి. నాకు కొంచెం ప్రశాంతత అనేది అనిపించింది అనమాట. ఈ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, వాళ్ళకి స్ట్రెస్సెస్ చాలా ఉంటాయి, ఆఫీస్లో టెన్షన్, వర్క్ స్ట్రెస్, ఇంట్లో ఉండే వాళ్ళకి గొడవలు కానీ ఏమైనా కానీ, ఆ గొడవలు వచ్చినప్పుడు ఇలాగా మెడిటేషన్ చేయండి. నాకు తెలిసి మీరు ఇలా చేస్తే మాత్రం you feel very happy అనమాట. నాకు ఎక్స్పీరియన్స్ అయింది, చాలా బాగా హ్యాపీగా అయ్యాను అనమాట. ప్రశాంతత అనేది నాకు వచ్చిందనమాట ఆ టైంకి. ఈ వీడియో మీకు నేను ఫాస్ట్గా పెడుతున్నాను, ఎందుకంటే హాఫ్ అన్ అవర్ కాబట్టి చూడలేరు అని ఇలా పెడుతున్నాను అనమాట ఫాస్ట్ మోడ్లో. నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు మాత్రం చాలా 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 హ్యాపీగా అనిపించిందండి. మీరు కూడా వెళ్ళండి, స్వీట్స్ తీసుకొని వెళ్ళండి దేవునికి. స్వీట్స్ కానీ అక్కడే ఉంటాయి అన్నీ, స్వీట్స్ కానీ మీకు అక్కడ దేవునికి సంబంధించిన బుక్స్ కూడా, తులసి మాల అన్నీ ఉంటాయండి. ఇచ్చే ముందే అన్నీ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ చెప్తారనమాట. ఏం చేయాలి, ఎందుకు తీసుకోవాలి, దీనివల్ల యూజ్ ఏంటి, అన్నీ డీటెయిల్డ్గా చెప్తారనమాట. చూడండి 33కి వచ్చాను కదా అండి, అలా అన్నమాట. నాతో పాటు నా వెనుక చాలామంది ఉన్నారండి, చాలామంది ఇలానే చేశారనమాట. నేను ఫస్ట్ టైం ఇలా చేయడము, నాకు చాలా బాగా అనిపించింది అన్నమాట ఎక్స్పీరియన్స్. చూశారు కదా, ఇలా ఒక హాఫ్ అన్ అవరే పట్టిందండి నాకు. మీకు నేను చూపిస్తాను ఆ తర్వాత ఏం జరిగింది అని. ఆ మంత్రాన్ని ఒక్కసారి చదవమని చెప్పారండి. అది అందులో 108 ఉంటాయని చెప్పారు. అలా 108 టైమ్స్ అయిపోయిన తరువాత బయటికి వచ్చి వాళ్ళు మళ్ళీ మనకు ఒక మంత్రం చెప్పమన్నారు. ఆ మంత్రం చెప్పాను నేను, చూపిస్తానండి మీకు నెక్స్ట్ ఏమైందో. వచ్చేస్తుంది టైం.
కానీ ఇలా చేయండి, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు తెలిసి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్ మీరు చేసి నాకు కామెంట్స్లో పెట్టండి. నాకు తెలిసి you feel very better. ఒకసారి వీక్లీ వన్స్ అలా వెళ్ళండి టెంపుల్కి, చాలా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. వెనకకి ఒకసారి మీరే స్టార్టింగ్ ఉన్నారనుకోండి, ఒక్క 10 మినిట్స్ తర్వాత వెనకకి తిరిగి చూడండి, మీ వెనుక ఎంతమంది ఉంటారో మీకు తెలుస్తుంది అనమాట. మన వెనకంగా క్యూ ఉంటుందండి అలానే వెళ్ళడానికి. చూసారు కదా, 98, 99, 100. అసలు ఇంత తొందరగా అయిపోయిందని అనిపించిందండి నాకు. ఆ మంత్రాన్ని చదువుతూ ఉన్నప్పుడు నాకు చాలాసేపు వరకు నాకు ఆ మంత్రమే మైండ్లో తిరిగిందనమాట, చాలాసేపు తిరిగిందనమాట. చూశాను కదండి, ఎండింగ్కి వచ్చేసాను. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ ఒక టేబుల్ ఉంటుందండి. ఆ టేబుల్ దగ్గర వాళ్ళు చెప్పారనమాట ఏం చేయాలి అని. మీకు చూపిస్తాను. ఈ మంత్రాన్ని చదవమని చెప్పారు. చూసారు కదా, ఆ కార్డు ఉంది కదా, అలా అన్ని కార్డ్స్ మనకి ఇచ్చినవి కార్డ్ మనం తీసుకోమన్నారు. అక్కడ కృష్ణునికి సంబంధించినవి అన్నీ ఉన్నాయి కదా, అక్కడ అవన్నీ మీకు కావాలి అంటే చదవచ్చు అన్నమాట. అలా మీరు మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చు. తీసుకోవడం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. లాస్ట్కి ఇలా లడ్డు ఇచ్చారండి, చాలా బాగా అనిపించిందండి. మీరు వెళ్ళండి.